Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా పాలకవీడు మండలం జాన్ పహాడ్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో గురువారం ఏసీబీ సోదాలు నిర్వహించిన అనంతరం మీడియా సమావేశంలో వివరాలు తెలిపిన డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
నా పేరు CH Balakrishna, DSP, ACB Mahabubnagar range. Nalgonda ACB range ఆఫీస్కు 19th రోజు రమావత్ స్వామి, రెసిడెన్స్ ఆఫ్ కొత్త తాండా అనే వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్లో ఏంటంటే, వాళ్ళ భార్య పేరు మీద ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. అందులో భాగంగా బేస్మెంట్ లెవెల్లో 1 లక్ష రూపాయలు, రూఫ్ లెవెల్లో 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో, బెనిఫిషియరీ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి. అట్టి విషయము పంచాయత్ సెక్రటరీ ఈ వెంకయ్య గారు తెలుసుకొని వాళ్ళకు ఫోన్ చేయడం జరిగింది. మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయి, 2 లక్షలు పడ్డాయి కాబట్టి 20,000 తీసుకొచ్చి ఇవ్వాలా, 20,000 ఇవ్వకపోతే నెక్స్ట్ అమౌంట్, ఫర్దర్ ప్రొసీడింగ్స్ అన్నీ ఆపేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. లాస్ట్కు 15,000 ఇవ్వాలని చెప్పిండు. ఫస్ట్ ఇప్పుడు 10,000, థర్డ్ ఫేజ్ శాంక్షన్ అయినాక 5,000 ఇవ్వాలని చెప్పింది. ఆయనకు ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి ఏసీబీ ఆఫీస్ నల్గొండకు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఫిర్యాదు పైన వెరిఫై చేసి, ఈరోజు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఏవో పంచాయత్ సెక్రటరీ ఈ వెంకయ్య గారిని అదుపులోకి తీసుకొని కేసులో భాగంగా విచారణ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది సార్? ఇప్పుడు అరెస్ట్ చేస్తారు ఇప్పుడు?
ఆయనను అదుపులోకి తీసుకున్నాం. రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. నాంపల్లి ఏసీబీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
సార్, పై అధికారులను కూడా ఎంక్వైరీ చేస్తారా సార్?
విచారణ అంటే అందరూ
అదే ఆడియోలో పైన ఏఈ, జేఈ ఉన్నారని కూడా.
దాని విచారణలో భాగంగా అది కంప్లీట్గా జరుగుతుంది, విచారణలో జరుగుతుంది. ఫస్ట్ ప్రైమరీగా అయితే ఈయన మాట్లాడిన వాయిస్ ఉంది కాబట్టి ఈయనని చేయడం జరుగుతుంది. ఫర్దర్గా ఆయనని ఎగ్జామిన్ చేసి, మిగతా వాళ్ళని ఎగ్జామిన్ చేసి, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తర్వాత ప్రాసెస్ ఉంటుంది.
సార్, ఆ 20,000అయినా ఇంక అమౌంట్ ఏమైనా ఎక్స్ట్రా?
20,000, 2 లక్షలు శాంక్షన్ అయింది కాబట్టి 20,000 ఇవ్వమన్నాడు.
అంటే మొత్తం 5 లక్షలు.
5 లక్షలు, 10 లక్షలు అనేది.
ఒక్కొక్క ఫేజ్కు శాంక్షన్ అవుతుంది కదా.
సార్, ఇయ్యమన్నాడా, తీసుకున్నాడా పంచాయతీ?
అంటే ఆమె అకౌంట్లో పడ్డ 20,000.
లబ్ధిదారుల అకౌంట్లో పడ్డాయి.
లబ్ధిదారు అకౌంట్లో 2 లక్షలు పడ్డాయి. రెండు స్టేజ్లు, బేస్మెంట్ లెవెల్ 1 లక్ష, రూఫ్ లెవెల్ 1 లక్ష. 2 లక్షలకు సంబంధించి పడ్డాయి కాబట్టి తెలుసుకొని ఆయన ఫోన్ చేసిండు, 2 లక్షల అమౌంట్ పడ్డాయి, నాకు 20,000 తీసుకొచ్చి ఇవ్వాలని. నాకు పిల్లలు ఉన్నారు, అంత కాదు ఇదంటే లాస్ట్కు 15,000కు సెటిల్మెంట్ అయింది. 10,000 ఇప్పుడు ఇవ్వండి, మిగతా 5,000 థర్డ్ ఫేజ్లో శాంక్షన్ అయినాక ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆడియో ఇవ్వలేదు, ఇవ్వలేదు.
ఇంకేం లేదు సార్ అమౌంట్ అండి ఏం?
ఆడియో వీడియో కూడా వైరల్ అయ్యింది. దానిలో భాగంగానే.